మన జీవిత ప్రయాణంలో మనం ఎంతో మందితో కలిసి ప్రయాణం చేస్తుంటాం. అందులో ఎందరో అద్భుతమైన వ్యక్తులు కలిసి ఉండొచ్చు. మిమ్మల్ని ప్రేమపూరితంగా, గౌరవంగా చూసుకొని ఉండొచ్చు. వారితో మన ప్రయాణం ఎంతో అద్భుతంగా, ఆనందంగా ఉండవచ్చు కూడా. ఆ వ్యక్తి మనతో అదే రకంగా నడుచుకుంటూ ఉంటే ఎన్ని రోజులైనా హాయిగా ఉంటాం. అలా కాకుండా వారిలో ఏదైనా మార్పు వస్తే మనలో బాధ మొదలై గతంలో లాగా ఎందుకు ఉండడం లేదు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం. ఇలా జరుగుతుందంటే మనం తెలియకుండానే ఆ బంధానికి బానిస అయ్యామని అర్థం. మనిషి ఎప్పుడూ ఒకేలా ఉంటాడనే అపోహలో ఇరుక్కుపోయి ఉన్నామని అర్థం. ఇక్కడ నేను నీకు చెప్పేది, నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా జీవితకాలం ఒక యంత్రంలా ఒకే రకంగా ఎప్పుడూ మనతో ఉండలేడు. దానికి నువ్వు ఊహించలేని అనేక కారణాలు ఉండొచ్చు. ఏదైనా నువ్వు దగ్గరుండి చూడలేనిది, అర్థం చేసుకోలేనిది కూడా ఉండవచ్చు. అది ఆరోగ్యం కావచ్చు, మానసిక స్థితి కావచ్చు, సమాజం కావచ్చు. ఏదైనా కారణాల వల్ల వ్యక్తుల్లో మార్పులు రావడం సహజం. ఆ మార్పుని మనం ఆనందంగా స్వీకరించి గతాన్ని వదిలేయాలి. అలా చేస్తేనే ఆ వ్యక్తితో మనం చేసే ప్రయాణం కూడా అద్భుతంగా కొనసాగుతుంది. నువ్వు గతాన్ని మనసులో ఉంచుకొని అలాగే ఆ వ్యక్తి కావాలి అని ఆ వ్యక్తితో ప్రయాణిస్తూ ఉంటే ఆ ప్రయాణం రోడ్డు లేని దారిలా తయారవుతుంది. మనశ్శాంతి ఉండదు, సంతోషము ఉండదు. చివరిగా చెప్పేది ఏంటంటే, నీలో నాలో అందరిలో మార్పు సహజం. మనిషి అన్నాక మార్పు ఖచ్చితంగా వస్తుంది. అది మంచి మార్పు అయితే వాళ్ళకి అనుగుణంగా మారి జీవితాన్ని సంతోషంగా మార్చుకో. ఆ మార్పు చెడ్డదైతే వారిని మంచి మార్గంలోకి తీసుకురావడానికి ప్రయత్నించు.